అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 15వ తేదీ గురువారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడడం, నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్య రాశి వారికి దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు అందరినీ ఆకట్టుకుంటారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారం ప్రోత్సాహకరంగా సాగునం. అదేవిధంగా ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. కొన్ని సమస్యలు తొలగునం. సన్నిహితుల సహాయంతో సమస్యలను పరిష్కరించుకుంటారు. వ్యాపారంలో అనుకున్న లాభాలు అందుకుంటారు. చేపట్టినటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సన్నిహితులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. ఆపదల నుంచి శుభవార్తలను అందుకుంటారు. వ్యాపార వ్యవహారాలలో ఆకస్మిక నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరిగిన స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగమున మీ యొక్క విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు అమలు చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరిగిన గృహమున ఒక సంఘటన ఆకట్టుకుంటుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి హోదాలు పెరిగిన. అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సన్నిహితుల సహాయ సహకారాలు అందిన. విద్యార్థుల అంచనాలు నిజమవడం. సమాజంలో పరపతి పెరుగుతుంది. నూతన వాహన యోగం ఏర్పడిన. దైవ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు సజావుగా సాగునం. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు అధికారుల యొక్క అండదండలు లభిస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగాలలో అంచనాలను అందుకుంటారు. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. చెడు ఆలోచనలు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైనటువంటి మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ తగ్గుతుంది. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకోవాలి.
గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని పోవటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. అదేవిధంగా గిట్టని వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ యొక్క కోరికలు నెరవేరడం, శుభ ఫలితాలు ఏర్పడడం శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. మానసికంగా ఆనందంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవుతాయి. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడను. ప్రయాణాలు విజయవంతం అవును. చిత్తశుద్ధితో పనిచేసి సత్ఫలితాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. తరచూ నిర్ణయాలు మార్చుకునే అవకాశం ఉంది. నిర్ణయాలు మార్చుకునే విషయంలో జాగ్రత్త వహించాలి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైన ఆలోచనలు గొప్ప ఫలితాన్ని చేకూరుస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాలి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అదేవిధంగా మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అందరి ప్రశంసలను అందుకుంటారు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయాలను అధిరోహిస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి పెరుగుతుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాలి. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. కన్యారాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.